Finally మా గల్లీ గణేష్ టీం అందరం కలిసి మా గణేశుని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. హలో బడ్డీస్, నేను మీ N S Foodie, welcome back guys. Finally ఈ రోజు మన గణేశుని తెచ్చేయబోతున్నామని చెప్తే ఇంకా మా వాళ్ళ ఎక్సైట్మెంట్ అయితే అస్సలు తట్టుకోలేకపోయాను. చూస్తున్నారు కదా అసలు ఎలా గంతులు వేస్తున్నారో. వీడు చేసే యాక్టింగ్ చూడండి, కెమెరా పెడితే చాలు సినిమా లెవెల్లో యాక్టింగ్ చేస్తాడు మా వాడు. ఇంకా అలా సరదాగా ఆడుకుంటూ పాడుకుంటూ వెళ్తా ఉంటే మా ముందు నుంచి కూడా ఇంకా చాలా మంది వినాయకులు తీసుకొని వస్తూనే ఉన్నారు. ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మా వినాయకుడు ఉండే స్పాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ రాగానే క్రౌడ్ అయితే మామూలుగా లేదు, వాళ్ళ వాళ్ళ విగ్రహాలు వాళ్ళ వాళ్ళు తీసుకెళ్తున్నారు. మా విగ్రహం తీసుకురావడానికి మాకు వన్ అవర్ దాకా పట్టింది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు అయితే తీసుకెళ్లిపోయినారు. ఇంకా పోతే కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇంకా ఇవి కూడా ఒక వన్ అవర్ టూ అవర్స్ లో అన్ని ఖాళీ అయిపోతాయంట. ఇంకా ఫైనల్లీ మా విగ్రహం నెంబర్ అయితే పిలిచారు. ఇంకా మేము డబ్బులు కట్టేసి మా విగ్రహాన్ని అయితే మేము తీసుకెళ్లిపోవచ్చు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకా విగ్రహాన్ని మేము వ్యాన్ ఎక్కించేటప్పుడు మేము పడ్డ కష్టాలు అయితే అసలు మాటల్లో చెప్పలేను. దాదాపు ఒక పదహైదు ఇరవై మంది దాకా అయితే పట్టాము విగ్రహాన్ని అయితే వ్యాన్ లో పెట్టడానికి. ఇంకా ఎలాగోలా చేసి మన గణేశుడిని అయితే వ్యాన్ లో అయితే ఎక్కించుకునేసాము. సో ఈ రోజు వీడియో అయితే ఇదే అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మన గణేశుడి ఫేస్ రివీల్ అయితే చేస్తాము. అది చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా, ఎంతమంది మన గణేశుడి ఫేస్ రివీల్ కోసం వెయిటింగ్ లో ఉన్నారో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. Bye bye buddies.